దాష్టీకాలే ఊపిరిగా రాష్ట్రాన్ని ఏలిన జగన్ ఎన్నికల్లో గెలుపు కోసం మళ్లీ కుటిల వ్యూహాలనే నమ్ముకున్నారు. గిట్టని ఓటర్లను జాబితాలోంచి తీసిపారేయించారు. దొంగ ఓట్లను గంపగుత్తగా చేర్పించారు. అలా పల్నాడు జిల్లా ఎమ్మజిగూడెంలో 10వ తరగతి పిల్లల పేర్లు ఓటర్ జాబితాలో చేరాయి. ఒంగోలులో 16 ఇంటి నంబర్లతో ఏకంగా 500 ఓట్లు నమోదయ్యాయి. నెల్లూరు జిల్లా తిమ్మాపురం జనాభా 207. కానీ ఆ ఊళ్ళో ఓటర్లు 535 మంది. తిరుపతి జిల్లా చంద్రగిరిలో కొత్త ఓట్ల నమోదుకు 9 నెలల్లో ఏకంగా 50,000 దరఖాస్తులు వచ్చాయి. కృష్ణా జిల్లా గుడివాడలో ప్రతిపక్ష సానుభూతి పరుల ఓట్లు మాయమైతే వైకాపా వర్గీయులకేమో 1కి 2 ఓట్లు వచ్చాయి. వైకాపా ఏలుబడిలో ఓటర్ల జాబితాల్లో సాగిన అడ్డగోలు అరాచకాలకు అద్దం పట్టే ఇలాంటి దృష్టాంతాల్లో ఎన్నో ఉన్నాయి. జగనన్న రాజ్యం ప్రజాస్వామ్యం పీక కొరికిన పిశాచాల సామ్రాజ్యం.
మా అమ్మ పేరు లక్ష్మమ్మ. మా అమ్మ ఓటు తొలగించినారు, చనిపోయిందని చెప్పి డెత్ అని చెప్పినారు. ఇది తప్పు కదా, గవర్నమెంట్ వాళ్ళు అటు చేసేది. బతుకుని వాళ్ళనే చచ్చిపోయిందంటే ఎట్లా?
చచ్చిపోయిందని చెప్పినారు వాళ్ళు. ఓటు కోసము నేను చచ్చిపోయినారని వాళ్ళు ఇట్లా రాసినారు సార్. నేను బతికే ఉన్నాను సార్.
ఓట్లు వేసి ఓట్ల అధికారం కోసము ఇట్లా ఉన్న వాళ్ళని చనిపోయినారు అని మా నాయన్ని ఇలా చేసినారు చూడండి సార్. ఉన్న వాళ్ళు చచ్చిపోయినారు అని చెప్తే ఏ రకంగా విధానం?
1997 నుంచి నాకు ఈ వార్డులో ఓటు ఉంది. నీ ఓటు తీసేశారన్నారు. ఎందుకు తీసేశారంటే ఆయనకి తెలియదంట.
దొంగోడి దృష్టి ఎప్పుడూ మూట మీదే ఉన్నట్లు జగన్ చూపెప్పుడూ పదవిపైనే ఉంటుంది. దానికోసం ఎంతటి దారుణానికైనా ఆయన సదా సిద్ధంగా ఉంటారు. ఎన్నికల అక్రమాలకు పాల్పడటంలో జగన్ ఎప్పుడో పండిపోయారు. ఓట్లను గల్లంతు చేసే నేరాలకు 2019 ఎన్నికల్లోనే తెగబడింది వైకాపా. 2019 జనవరి 11 నుంచి మార్చి మధ్యకాలంలో 12,50,000 ఓట్లను తీసేయాలంటూ ఎన్నికల సంఘానికి ఫామ్ 7 దరఖాస్తులు వెల్లువెత్తాయి. ఆ ఏడాది ఫిబ్రవరి చివరి వారంలోనే ఏకంగా 9,50,000 అర్జీలు పోటెత్తాయి. చంద్రగిరి, రాప్తాడు, గురజాల, భీమిలి, అనపర్తి ఇలా పలు నియోజకవర్గాల్లో వేలాది ఓట్ల తొలగింపునకు కుట్రలు సాగాయి. అప్పట్లో అలా ఫామ్ 7 దరఖాస్తులు చేసిన వారిలో 80% పైగా జగన్ పార్టీ నేతలు, సానుభూతిపరులేనని ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ పరిశోధనలో తేలింది. సంబంధం ఉన్న వారిపై కేసులు నమోదయ్యాయి. అంతలోనే ఎన్నికలు పూర్తయి జగన్ అధికారంలోకి వచ్చారు. దొంగ చేతికే తాళాలు రావడంతో సిట్ నివేదికకు చెదలు పట్టింది. జగన్ పాదదాసులైన పోలీసులు ఓట్ల తొలగింపు కుట్రదారులపై నమోదైన కేసులను మూసేశారు. ఐపీ అడ్రస్లు దొరకలేదంటూ అత్యధిక కేసులను కంచికి పంపేశారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన వారిని వెంటాడి పట్టుకున్న వైకాపా ఖాకీలకు ఐపీ చిరునామాలను ఆరా తీయడం అసాధ్యమా? అదేం కాదు. కుట్రదారుల్లో అత్యధికులు జగన్ మనుషులు కాబట్టే కేసులన్నీ గాలికి కొట్టుకుపోయాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రజాస్వామ్య వస్త్రాపహరణ చేసిన వైకాపా జగన్ సీఎం అయ్యాక రెట్టించిన ఉత్సాహంతో ఓటర్ల జాబితాలతో బంతాట ఆడుకుంది.
జనానికి మంచి చేసి ఓట్లు అడగటం సాధారణ రాజకీయ నాయకుల ఆనవాయితీ. జనాన్ని ముంచేసి బోగస్ ఓట్లను జాబితాలకు ఎక్కించి ఎలాగైనా గెలవాలనుకోవడం జగన్ పార్టీ నికృష్ట పద్ధతి. శాసనమండలి ఎన్నికల్లో వైకాపా అంతులేని అక్రమాలకు ఒడిగట్టింది. పట్టభద్రుల నియోజకవర్గాల్లో నిరక్షరాస్యులను, 10వ తరగతి చదువు ఆపేసిన వారిని ఓటర్లుగా చేర్చారు. ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో ప్రైవేట్ టీచర్ల పేరిట అనర్హులకు ఓట్ల జాబితాల్లో చోటిచ్చారు. వాలంటీర్లే పాత్రధారులుగా సాగిన ఈ నీతిబాహ్య బాగోతాలపై గగ్గోలు రేగినా ఎన్నికల సంఘం అప్పుడు కళ్ళు చెవులు మూసుకుంది. అంతకుముందు తిరుపతి లోక్సభ ఉప ఎన్నికలో జగన్ పార్టీ అక్రమాలకైతే ఆకాశమే హద్దు అయ్యింది. అప్పట్లో తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ గిరీష ఉప ఎన్నిక ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఈఆర్ఓగా పనిచేశారు. ఆయన లాగిన్ వివరాలతో ఎన్నికల సంఘం వెబ్సైట్లోకి వెళ్లిన వైకాపా నేతలు 35,000 గుర్తింపు కార్డులను డౌన్లోడ్ చేసుకున్నారు. వాటిపై ఫోటోలను మార్ఫింగ్ చేసి బయటి ప్రాంతాల నుంచి వేలాది మందిని తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించారు. ఎన్నికల రోజు ఆ బోగస్ ఓటర్లను ప్రతిపక్షాలు పట్టుకుని పోలీసులకు అప్పగించిన అక్రమార్కులకు రాజపూజ్యాలే దక్కాయి. ఆధారాలతో సహా పట్టుబడిన కేటుగాళ్లపై పేరుకు కేసులు పెట్టిన జగన్ బంట్రోతు ఖాకీలు ఆ తర్వాత చిల్లరమల్లర సాకులతో వాటిని నీరుగార్చేశారు. తిరుపతి ఉప ఎన్నికలో ప్రజాస్వామ్యాన్ని ఓడించింది భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు అభినయ్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఊరంతా కోడై కూసింది. జగన్ రాక్షసరాజ్య రక్షకులైన పోలీసులకు, ఎన్నికల సంఘానికి మాత్రం అది వినబడలేదు. జగన్ పార్టీ పెద్దల నేరాలేవీ వారికి అసలు కనబడలేదు. రాత్రిపూట ఊరంతా కన్నాలేసే మనిషి తెల్లారి దొంగతనం మహాపాపమని జనానికి లెక్చర్లిస్తే ఎలా ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి మాటలు కూడా అటువంటివే. అర్హుడైన ఒక్క ఓటర్నైనా జాబితా నుంచి తొలగిస్తే అది ప్రజాస్వామ్య స్ఫూర్తికే విరుద్ధమని అవినీతి జాతిరత్నమైన జగన్ ప్రతిపక్షంలో ఉండగా సెలవిచ్చారు. అలాంటి పనులకు అప్పట్లో ఆయన పార్టీ పెట్టింది పేరు. ఇక అధికారం తన వశమయ్యాక మొత్తం యంత్రాంగాన్ని తోలుబొమ్మను చేసి ఆడించింది వైకాపా. తిరుపతి ఉప ఎన్నిక వేళ నగరపాలక సంస్థ ఉప కమిషనర్గా ఉన్న చంద్రమౌళీశ్వర్ రెడ్డి ఎన్నికల సంఘం ఆదేశాలేమీ లేకుండానే ఈఆర్ఓగా దొంగ అవతారమెత్తారు. ప్రభుత్వ పెద్దల దన్ను లేకపోతే ఒక అధికారి ఇంతటి పెద్ద నేరానికి పాల్పడతారా? 3 ఏళ్ల తర్వాత నిద్రలేచిన ఎన్నికల సంఘం ఇటీవలే చంద్రమౌళీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయించింది. జగన్ పార్టీ పాడు పనులకు పక్కతాళం వేసిన నాటి ఐఏఎస్ అధికారి గిరీషా పైన సస్పెన్షన్ వేటు పడింది. ఉరవకొండలో తెదేపా మద్దతుదారుల ఓట్ల భారీ గల్లంతుకు బాధ్యులుగా 2020, 2021లో అక్కడ ఈఆర్ఓలుగా ఉన్న కె భాస్కర్ రెడ్డి, శోభా స్వరూపరాణిలపై ఈసీ కత్తిదూసింది.
నకిలీ ఓటర్ల కేసులను చాపచుట్టేసిన తిరుపతి ఖాకీలు ఓట్ల తొలగింపు పాపంలో భాగస్వాములైన బాపట్ల జిల్లా పర్చూరు పోలీసులకు సస్పెన్షన్ తప్పలేదు. హత్య చేసిన వాడికన్నా చేయించిన వాడికి ఎక్కువ శిక్ష పడాలి కదా. ఆ సహజ న్యాయసూత్రానికి జగన్ రాజ్యం అతీతం. కాబట్టే అధికారులను ముందు పెట్టి కథ నడిపించిన వైకాపా చోర నేతాగ్రేసరులు అందరూ ఇప్పుడు హాయిగా బయట తిరుగుతున్నారు. ఎన్నికల బరిలో దిగి మళ్లీ జనం నెత్తిన చెయ్యి పెట్టడానికి సిద్ధమవుతున్నారు.
బోగస్ ఓట్లని అసలు సంబంధం లేనటువంటి వాళ్ళు అడ్రస్లో ఇల్లు కూడా లేకుండా కేవలం ఖాళీ స్థలాల్లో కూడా ఓటర్లు ఉన్నట్టుగా నమోదు చేసినటువంటిది. ఈ ఫామ్ 7 ఆధారంగా విచ్చలవిడిగా తమకు 1000 ఓట్లు అన్నటువంటి ఓటర్లు ఎక్కడైనా ఉంటే వాటిని తొలగించడం కోసం ఒక పకడ్బందీగా, ఒక వ్యూహాత్మకంగా కొంతమందిని యంత్రాంగాన్ని సమకూర్చుకొని ఈ పనులు చేస్తున్నట్టుగా వస్తుంది.
House to house, door to door campaign అయ్యింటే కూడా ఇంకా జీరో నెంబర్, డోర్ నెంబర్ ఇంకా క్లెయిమ్స్ లో ఉన్నాయంటే దాని అర్థం ఏమని అంటే ప్రభుత్వ అధికారులు సరిగ్గా చేయట్లేదు.
విలేజ్లను డోర్ నెంబర్ను మండలాల్ని మార్చేసి ఈ దొంగ ఓట్ల కార్యక్రమాన్ని సంపూర్ణంగా పార్టీకి అనుకూలంగా, వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా నమోదు చేసుకున్నారు.
సీఎంగా ప్రజల జీవన ప్రమాణాలను జగన్ కాస్తైనా మెరుగుపరచలేదు. రాష్ట్ర భవిష్యత్తును బంగారుమయం చేసే అభివృద్ధి పనులు చేపట్టలేదు. మౌలిక సదుపాయాలను విస్తృతం చేయలేదు. అవేమీ చేయకపోగా ఉన్నవాటిని జగన్ నాశనం చేశారు. అదేం పాలన అన్నవారిపై లాఠీలను విరగ్గొట్టించారు. అందుకే గరుగ్మంతుణ్ణి చూసిన పాములా ఇప్పుడు జనాన్ని చూసి జగన్ వణికిపోతున్నారు. ఎన్నికల్లో ఘోర పరాభవం తప్పదన్న భయంతోనే ఓటర్ల జాబితాను తమకు ఇష్టం వచ్చినట్లు మార్పించేశారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి కొద్ది నెలల క్రిందటి వరకు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అప్పట్లో ఆమె వ్యక్తిగత కార్యదర్శి, ఇంకో ముగ్గురు వైకాపా నాయకులు కలిసి అర్హుల ఓట్ల తొలగింపునకు దరఖాస్తులు పెట్టారు. టెక్కలిలో మొత్తం 7,000కు పైగా ఓట్లు జాబితాలోంచి ఎగిరిపోయాయి. వాటిలో జగన్ పార్టీ ప్రబుద్ధుల కారణంగా ఎన్ని పోయాయో తెలియదు. అక్కడా ఇక్కడా అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. జగన్ అనుచరుల నైత్యానికి ఓటర్ల జాబితాలన్నీ తప్పుల తడకలయ్యాయి. మన పార్టీకి చెందని వారి ఓట్లు తీసేసేలా చేయాలి, మన ఓట్లా వేరే వాళ్లవా గుర్తించి మనమనుకున్నవి ఉంచాలి, కాదంటే తీసేయించాలి అని వైకాపా నాయకులకు పురమాయించారు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. మన ఓట్లయితే సరే, మనవి కాదనుకుంటే వాటిపై అభ్యంతరం చెప్పండి, ఫారం 7 దాఖలు చేయండి అని వైకాపా కార్యకర్తల సమావేశంలో దగుల్బాజీ రాజకీయ పాఠాలు చెప్పారు మంత్రి సీదిరి అప్పలరాజు.
ఎవడు ఎక్కడుంటాడు, మనకు ఓటేస్తాడా, మనకు వెయ్యడా, లేకపోతే మాట్లాడితే మనకు ఓటేసే పరిస్థితి ఉందా అనేది, అంటే న్యూట్రల్ గా ఉన్నాడా అన్నట్టు. మన ఓట్లు అనుకుంటే ఓకే, మనం కాదనుకుంటే You just raise an objection, form number 7. మన ఓట్లు కాదు, మన ఓట్లు కాదంటే మనకేసేవి కావు. మన అపోజిట్ నాయకులకి చుట్టాలు బంధువులు వాళ్ళు పిలిస్తే వస్తారు, మనం పిలిస్తే రారనుకుందాం. You raise an objection, form 7.
పోటీదారు కంటే ఒక్క ఓటు ఎక్కువ వస్తే చాలు, అతన్నే విజేతగా ప్రకటించే ఎన్నికల విధానం మనది. కాబట్టి అర్హులైన ఓటర్లలో ఒక్కరిని తీసేసినా, ఒక్క బోగస్ ఓటును చేర్పించినా ఫలితాలే తారుమారవుతాయి. 2019 ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో జగన్ పార్టీ కేవలం 169 ఓట్ల ఆధిక్యతతో గెలిచింది. తిరుపతి, నగరి, నెల్లూరు నగరం, తణుకుల్లో 700 నుంచి 3000 లోపు మెజార్టీతోనే వైకాపా అభ్యర్థులు ఎమ్మెల్యేలయ్యారు. మరికొన్ని నియోజకవర్గాల్లో తెదేపా కన్నా 4-5 వేల ఓట్లు మాత్రమే వైకాపా ఎక్కువగా సాధించగలిగింది. ఇలాంటప్పుడు వేలాది ఓట్లను తీసేసి నకిలీ ఓటర్లను విచ్చలవిడిగా జాబితాలోకి ఎక్కించిన పర్యవసానాలు ఎలా ఉంటాయి? ప్రజాభీష్టంతో పని లేకుండా ఎన్నికల ఫలితాలను తమకు అనుకూలంగా మార్చుకోవడం కోసమే వాలంటీర్లు, బూత్ స్థాయి అధికారులుగా ఉన్న చిరుద్యోగుల ద్వారా ఓటర్ల జాబితాల్లో అక్రమ మార్పు చేర్పులకు ఒడిగట్టాయి జగన్ అసురగణాలు. ఉన్నతాధికార వర్గాలు వైకాపా మోచేతి నీళ్లకు అర్రులు చాచి ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేశాయి. ఎన్నికల సంఘం ఇప్పటికైనా మొద్దు నిద్ర వదిలించుకొని జగన్ పార్టీ కుతంత్రాలను సమర్థంగా అడ్డుకోవాలి. ప్రజాస్వామ్యానికి ప్రాణప్రదమైన ఓటు హక్కును కబళించేందుకు కుట్ర పన్నిన వైకాపా నేతలను ఎన్నికలకు అనర్హులుగా ప్రకటించాలి. జగన్ అనే అధికార దురాశపరుడి గొడ్డలివేటుకు ప్రజాస్వామ్యం మరోసారి బలిపశువుగా కాకూడదంటే ఈసీ క్రియాశీలతే కీలకం.